పట్ల దయాగుణాన్ని కలిగి ఉండడం. నమంతి ఫలినో వృక్షా నమంతి గుణో జనా. దీని అర్థం మీకు తెలిసే ఉంటుంది.
పండ్లు గల వృక్షం తన పండ్ల భారంతో వంగిపోతుంది. అదేవిధంగా గుణంగల వ్యక్తి కూడా సదా వినయంతో తన తోటి వారికి సహాయం చేయటానికి సిద్ధంగా ఉంటాడు.
శుష్క కాశ్చస్య మూర్ఖస్య ననమంతి కథాచర. అంటే ఎండిపోయిన చెట్టు, అలాగే మూర్ఖపు వ్యక్తి, వీళ్ళు ఎప్పటికీ లొంగరు, వంగరు, ఎప్పుడూ ఎవరికీ ఉపయోగపడరు, ఎప్పుడూ వినమ్రంగా ఉండలేరు. కానీ మీరు జ్ఞాని కదా, మరి మీరు ఇది ఎలా విస్మరించారు? అన్ని ధర్మాల సారాంశము పరస్పర సోదరభావం, శాంతి, సద్భావం మాత్రమేనని. మనమందరం మా ఒక్క దైవం సంతానమే. మరి ధర్మం పేరుతో మనం ఇతరుల పట్ల క్రూరంగా ఎలా వ్యవహరించగలుగుతున్నాం? భగవంతుడు మనల్ని ఎలా సృష్టించాడో అలాగే ఇతరులను కూడా సృష్టించాడు. మరి భగవంతుడి వేరే పిల్లల పట్ల మనం చెడుగా ఎలా వ్యవహరించగలుగుతున్నాం? మనలాంటి వేరే మనుషుల పట్ల అన్యాయంగా ప్రవర్తించి మనం ఆ దైవాన్ని ఎన్నటికీ ప్రసన్నం చేసుకోలేం. ఆ పరమాత్మ మనల్ని ఈ భూమి మీద అందరికంటే తెలివైన ప్రాణులుగా సృష్టించాడు. అందుకోసం మనం ఆ పరమాత్మకి కృతజ్ఞులుగా ఉండాలి.